ఎవరికి చెప్పుకోవాలి? హలో. పూచీకత్తుకు ముందుకు రాని మిల్లర్లు. వడ్ల కొనుగోలు, మిల్లుల ట్యాగింగ్లో జాప్యం. 10 జిల్లాల్లో పూర్తి స్థాయిలో ప్రారంభం కాని సన్నాల సేకరణ. నిజామాబాద్, సిరిసిల్ల, సూర్యాపేట, నల్గొండ, సంగారెడ్డి, మహబూబ్నగర్. ధాన్యాన్ని మిల్లర్లు పక్కదారి పట్టించకుండా నిలువరించడానికి బ్యాంకు గ్యారంటీ పూచీకత్తు చూపాలంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. జారీ చేసినా అందుకు కొందరు మిల్లర్లు ముందుకు రావడం లేదు. రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు చేసే ధాన్యాన్ని మిల్లర్లే మరాడించి సీఎంఆర్ కింద తిరిగి అప్పగిస్తుంటారు. 1000 టన్నుల ధాన్యాన్ని కేటాయించాలంటే బాయిల్డ్ రైస్ మిల్లులైతే 20 లక్షలు, రా రైస్ మిల్లులైతే 10 లక్షల బ్యాంకు గ్యారంటీ చూపాలని ప్రభుత్వం ఈ సీజన్ ఆరంభంలో ఆదేశించింది. లేదా కేటాయించే ధాన్యం విలువలో 10%, గత సీఎంఆర్ బకాయిలు లేకుంటేనే, డిఫాల్ట్ అయిన వారైతే 25%.
లీజుపై మిల్లు నడిపేవారైతే 50% బ్యాంకు గ్యారంటీ, మరో ఇద్దరు మిల్లర్ల షూరిటీలను చూపాలి. సీఎంఆర్ బకాయిలున్న మిల్లర్లకు ఈ ఏడాది ధాన్యం కేటాయించబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే పూచీకత్తు చూపేందుకు కొందరు మిల్లర్లు ముందుకు రాకపోవడంతో కొనుగోలు కేంద్రాల్లో వడ్ల సేకరణ, మిల్లులకు కేటాయింపు, ట్యాగింగ్ ఆలస్యమవుతోంది. కాంటాల కోసం రైతులు రోజుల తరబడి వేచి చూడాల్సి వస్తోంది. మరోవైపు బ్యాంకు గ్యారంటీలు చూపుతామని, కేటాయింపులు జరిగేలా చూడాలంటూ సీఎంఆర్ బకాయిలున్న కొందరు మిల్లర్లు అధికార పార్టీ నేతల ద్వారా అధికారులపై ఒత్తిడి తెస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటి వరకు 4.81 లక్షల టన్నులే కొనుగోలు. ప్రస్తుత ఖరీఫ్లో 80 లక్షల టన్నుల ధాన్యం సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అధిక వర్షాల కారణంగా 45 నుంచి 55 లక్షల టన్నుల దిగుబడి మాత్రమే వచ్చే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. ఈ నెల 5 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సన్నాలు, దొడ్డు రకాలు టన్నులను కొనుగోలు చేశారు. మొత్తం 4.81 లక్షల టన్నుల్లో 4.69 లక్షల టన్నులను రైస్ మిల్లర్లకు తరలించారు. మరో 12,000 టన్నులు తరలించాల్సి ఉంది. మిల్లుల ట్యాగింగ్ జరగని చోట కాంటాలు మొదలు కాలేదు. వరంగల్, మహబూబ్నగర్, మహబూబాబాద్, మంచిర్యాల, నాగర్కర్నూల్, నిర్మల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, యాదాద్రి జిల్లాల్లో సన్నాల కొనుగోళ్లు పూర్తి స్థాయిలో ప్రారంభం కాలేదు. మా నిర్మల్ డిస్టికే నాది, నిర్మల్ డిస్టిక్ నాది, hyderabad నాది, నిర్మల్ జిల్లా నాది, telugu జాతి మనది, నిండుగా telangana మనది. ఒకసారి నిర్మల్ పేపర్ చూద్దాం, మా జిల్లాలో ఏమున్నాయి వార్తలు.
కుంటుపడుతున్న బోధన. అడవిలో ఫారెస్ట్ ఆఫీసర్స్. సరిహద్దుల్లో ముమ్మరంగా తనిఖీలు. వరి, సోయా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కావడంతో గతంలో జరిగిన తప్పు ఈసారి జరగకుండా ఉండేందుకు సరిహద్దుల్లో పోలీసులు, రెవెన్యూ అధికారుల సమన్వయంతో చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. బాసర మండలంలోని బిద్రెల్లి, తానూరు మండలంలోని బెల్తరోడ, సారంగపూర్ మండలంలోని సర్న, కబీర్ మండలంలో సిరిపల్లి, పల్సి, బెల్గాం తండా, నిగ్వా, దూడర, డోడర్న తండాలో ఏర్పాటు చేసిన చెక్పోస్టులలో అధికారులు వంతుల వారీగా విధులు నిర్వహిస్తూ 24 గంటలు తనిఖీలు చేస్తున్నారు. ఈ మార్గంలో ఏ చిన్న వాహనం వచ్చినా క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతే పంపుతున్నారు. హలో అమ్మ. సాంఘిక సంక్షేమ గురుకుల వసతి గృహాల్లో ఇటీవల మినీ టెలిఫోన్ బాక్సులను ఏర్పాటు చేశారు. ఇది విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ఉపయుక్తంగా ఉంది. ఆరోగ్య సమస్య వచ్చినా అత్యవసర సమాచారం ఇచ్చేందుకు సులువుగా మారింది. టెలిఫోన్ బాక్సులకు నలుగురికి కలిపి ఒక కార్డు ఇస్తారు. రోజుకు నలుగురు కలిపి 20 నిమిషాలు మాట్లాడుకోవచ్చు. విద్యార్థి కుటుంబంలోని ఒక నంబరుకు మాత్రమే అనుమతి ఉందని సోన్ మండలం లిఫ్ట్ పోచంపాడ్ కళాశాల రావుల ప్రిన్సిపాల్ ప్రశాంతి తెలిపారు. 1, 2, 3, 4, 5, 6 ఫోన్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6. నారాయణ చైతన్య ర్యాంకులు. Second page. చొరవ చూపాలి, ఆకలి తీర్చాలి. అంతర్రాష్ట్ర పశువుల అక్రమ రవాణా ముఠా అరెస్ట్.
పశువులను అక్రమంగా రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను అరెస్టు చేసినట్లు ఎస్ఐ ఇమ్రాన్ తెలిపారు. ఆయన వివరాల ప్రకారం మహారాష్ట్రలోని గడ్చందూర్ నివాసి షేక్ ఇమ్రాన్, ఇచ్చోడ మండల కేంద్రానికి చెందిన మహమ్మద్ జాకీర్ కలిసి అక్రమంగా ఆదిలాబాద్ జిల్లాలోని గ్రామాల్లో తక్కువ ధరకు పశువులను కొనుగోలు చేసేవారు. ఇచ్చోడకు చెందిన మహమ్మద్ ఇమ్రాన్ వాహనం ద్వారా కొచ్చిన్లో మహేంద్ర త్రిమూర్తి వద్దకు తరలించి ఎక్కువ ధరకు విక్రయించేవారు. వారికి అలీ ఖురేషి, హనీఫ్ సేత్, అస్లాం సాయం చేసేవారు. ఇదే క్రమంలో సోమవారం ఇచ్చోడ మార్కెట్లో ఎడ్ల అంగడి నుంచి 16 పశువులను కొనుగోలు చేసి అదనంగా దొంగిలించిన 3 ఎద్దులను మహమ్మద్ ఇమ్రాన్ వాహనంలో కొచ్చిన్ తరలిస్తుండగా ముందస్తు సమాచారం మేరకు నేరడిగొండ మండలం రోల్ మామడ టోల్ ప్లాజా వద్ద వారిని అదుపులోకి తీసుకుని విచారించగా ఇప్పటి వరకు చేసిన పశువుల అక్రమ రవాణా, పశువుల దొంగతనాల వివరాలన్నింటినీ తెలిపినట్లు ఎస్ఐ తెలిపారు. నిందితుల్లో 10 మందిలో 8 మందిని రిమాండ్కు తరలించామని, మిగిలిన ఇద్దరు పరారీలో ఉన్నారని ఎస్ఐ చెప్పారు. ఇప్పుడు ఈ గోమాత అంటారు ఒక సైడు, ఈ గోవులను చంపి మాంసాన్ని అమ్మి వేరే దేశాలకు ఎగుమతి చేసే కంపెనీల నుంచి ఎలక్షన్ బాండ్ రూపంలో లంచాలు తీసుకుంటున్న బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇక ఏం మాట్లాడతాం దాని గురించి. గోమాత తల్లి క్షమించు తల్లి, బలాన్ని శక్తిని ప్రసాదించు తల్లి. జై గోమాత. మనం జాగ్రత్త ఉండకపోతే గోమాత ఉండే పరిస్థితి లేదు. ఇప్పటికే చాలా తగ్గిపోయింది సంఖ్య. బైకును ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, ఒకరి మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. ఇంద్రవెల్లి. బస్సు ఫుల్ చికిత్స పెట్టెలు నిల్. కల్లాలు లేక తిప్పలు. భైంసా మాదే, నాది భైంసా.
రైతులు సాధించిన దిగుబడులను ఆరబెట్టేందుకు గతంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కల్లాల నిర్మాణం చేపట్టింది. చాలా మంది అప్పట్లో బిల్లులు అందడం లేదని నిర్మాణానికి ముందుకు రాలేదు. దీంతో ఆ పథకాన్ని నిలిపివేయగా తిరిగి ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రైతుల అవసరం మేరకు కల్లాలు లేక సాధిస్తున్న పంట దిగుబడులను గ్రామ శివారుల్లోని ఖాళీ ప్రదేశాలు, క్రీడా ప్రాంగణాలు, రహదారుల పైన ఆరబెడుతున్నారు. పంట కుప్పలతో ఆయా మార్గాల్లో ప్రయాణాలు ప్రాణ సంకటంగా మారాయి. అగ్గో. పాప లేచింది, చిన్న పాప, చిన్న పాప. ఏంది? రైతులు సాధించిన దిగుబడులను ఆరబెట్టేందుకు గత నెల ఈ నెల 15న ఏంది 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 అక్కన అక్కన అక్క అక్క ఉగ్గు పెట్టి తినిపోయినా కొంచెం ఆకలి అవుతుందా? ఏం తిన్నావు రాత్రి? రాత్రి ఏం తిన్నావు నాన్న? ఏం తిన్నావు తల్లి? ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఏం తిన్నావు? వస్తుందా? వస్తుందా? స్వెటర్ వేసుకోలే, క్యాప్ పెట్టుకోలే.
నిద్రొస్తుందిరో బజ్జు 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 బజ్జు. పడుకోలేదా? పడుకోలేదా? కల్లాలు లేక తిప్పలు. అ, ఆ, ఇ, ఈ. ఈ నెల 15న కుబీర్ మండలం చాతా గ్రామ శివారులో రహదారిపై చూసింది చూసింది చూసిండ్రు చూసింది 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 చూసిండ్రు. ఏంది? చేత చేత ఉగ్గు చేత ఆకలి అవుతుందా? ఏం తిన్నా తల్లి? రాత్రి ఏం తిన్నా? బుజ్జి బుజ్జి నిద్రపోలేదా? జో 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 జో. అంగి అంగి పెట్టదు. అంగి అంగి. పడుకో. జో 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 జో.